హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు.
విశాఖలో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా 75 వసంతాల రాజ్యాంగ పరిరక్షణకై కళాకారుల ప్రదర్శన. ప్రజానాట్యమండలి, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం విశాఖ జిల్లా కమిటీలు. ఈ ర్యాలీ విశాఖ డాబా గార్డెన్స్ అంబేద్కర్ విగ్రహం నుంచి స్టార్ట్ అయింది. ఈ కార్యక్రమంలో సినీ నటుడు ఆర్.నారాయణమూర్తి పాల్గొన్నారు. మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడారు.
రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా 75 వసంతాల రాజ్యాంగ పరిరక్షణ జాతరలు జరుగుతుంది. మన భారతదేశం విభిన్న జాతులతో, విభిన్న మతాలతో, విభిన్న కులాలతో, విభిన్న భాషలతో కూడిన దేశం అయితే ఈ గణతంత్ర రాజ్యాంగాన్ని అనేక రాజ్యాలతో ఈ భారతదేశాన్ని మహాద్భుతమైన ఒక రాజ్యాంగం అనే ఒక పూలగుత్తుని, ఒక హారాన్ని తయారు చేసైన భారతదేశం ఒక సమిష్టిగా, ఒక లౌకికంగా, సమతుల్యంగా చేసిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ మహానుభావుడు ఆశయం ఏమైతుందో, ఏ రాజ్యాంగం మన భారతదేశానికి ఒక రక్షణ కవచంగా ఉందో ఆ రాజ్యాంగం ఈవేళ ఉల్లంఘన జరుగుతుంది. ఇండియన్ ఆఫ్ డెవలప్మెంట్ ప్రైవేటీకరణ పేరు చెప్పి మొత్తం రాజ్యాంగం చిన్నాభిన్నం చేస్తున్నారు. రిజర్వేషన్స్ లేవు, ప్రభుత్వ రంగాలు కొలాప్స్ అయిపోతున్నాయి, కార్మిక చట్టాలు మొత్తం కొలాప్స్ అయిపోతున్నాయి, విద్యా వైద్య ప్రైవేటీకరణ అయిపోతుంది. మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పాడు? ఈ మూల సంపద, ఈ మూల వనరులు మన భారతదేశంలో మూల వాసులకి చెందాలన్నాడు ఆయన. అలాంటి సంపద నిజంగా మన మూలవాసులకి, ఈ పురుషులకి మన భారత చెందుతుందా? కేవలం 10% మంది ఉన్న ఏ అంబానీలో, అదానీలో, జిందాలో, మిట్టాలో ఈ యొక్క ప్రైవేట్ దారులు కార్పొరేట్ చేతిలో పోతుంది, బహుజన చేతుల చేతిలో పోతుంది. మొత్తం 90% మంది పేదవాళ్ళు ఇంకా ఉన్నారు. కాబట్టి సంపద ఎక్కడ పంచుకుంటున్నారు? కాబట్టి సంపద అందరికి చెందాలి, రాజ్యాంగ పరిరక్షణ కావాలి, రాజ్యాంగ హక్కులు కారు రాసుకోవాలి, మొత్తం కారు రాయకుండా కాపాడుకోవాలి. ఏ లౌకిక రాజ్యాంగం ఉందో ఈ మతం పేరిట, ఇండియన్ ఆఫ్ రిలీజియన్, ఆ యొక్క మత సామరస్యం లేకుండా ఏ మొత్తం బీభత్సమైనటువంటి చిన్న పిల్లల గొడవలు జరుగుతున్నాయి, కులపరంగా, మతపరంగా, మొత్తం అనేక రకాలుగా. అన్ని పోవాలంటే రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలి. రిజర్వేషన్ అమలు జరగాలంటే ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్ అమలు జరపాలంటే రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలి. విద్యని వైద్యని ప్రైవేటీకరణ చేయకూడదు, మొత్తం ప్రభుత్వం నడపాలి. ప్రతి ప్రభుత్వ రంగాలు కూడా ప్రభుత్వ ఆధీనంలో ఉండాలి. అప్పుడే రాజ్యాంగ పరిరక్షణ జరుగుతుంది. నన్ను విజ్ఞప్తి చేస్తూ ఎంత మహోన్నత కార్యక్రమాన్ని, ఈ రాజ్యాంగ పరిరక్షణ దినాన్ని ఒక ఆశయంగా నెరవేర్చుకొని పెట్టుకొని ఇవాళ కుల నిర్మూలన పోరాట నాయకులు కానీ, మన సిపిఎం నాయకులు కానీ, ప్రజానాట్యమైన కళాకారులు కానీ గొంతు పెట్టుతున్నారు, దరువేస్తున్నారు. సో వాళ్ళ గొంతులో గొంతై, వాళ్ళ దరువులో దరువై మనందరం కూడా, మొత్తం ప్రజలందరం కూడా భారతదేశ రాజ్యాంగ పరిరక్షణ కోసం కృషి చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ జాతర విజయవంతం కావాలని, ఊరు వాడ సాగాలని, కేవలం విశాఖపట్నంలో కాదు భారతదేశ నలుమూలలో కూడా ఈ రాజ్యాంగ పరిరక్షణ మహత్తర పోరాటం జరగాలని కావాలని నేను ఆశిస్తూ.
అండ్రా మాల్యాద్రి, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి భారత రాజ్యాంగం అనేది కూకటి వేలుతో పెకలించడం కోసం బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉంది. రాష్ట్రాల హక్కుల కాలు రాస్తూ ఉంది. రిజర్వేషన్ లేకుండా చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతదేశంలోని సమస్య కుల సమస్య, ఈ కుల సమస్య పోవాలంటే కుల నిర్మూలన జరగాలని కోరుకున్నాడు. దానికి తిరోధ కలిసే క్రమంగా కుల వ్యవస్థని పెంచడం కోసంగా, ఈరోజు బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకోసంగా కేవీపీఎస్గా, ప్రజానాట్య మండలిగా ఈరోజు భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, అలానే ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుకోవాలి, రిజర్వేషన్లను కాపాడుకోవాలి, కుల వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటం చేయాలనే ఏకైక లక్ష్యంతో ఈరోజు నవభారతాన్ని నిర్మించుకోవాలనే ఏకైక లక్ష్యంతో ఈరోజు పనిచేసే క్రమంలో ఈరోజు భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకుందని చెప్పి ఉమ్మడిగా ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఎక్కడైనా పాలకులు ఆలోచించాలి. ఒక పక్క బీజేపీ దుర్మార్గంగా ఈ యొక్క రాజ్యాంగాన్ని లేకుండా చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే మన రాష్ట్రంలో ఏంటి బాబు కావచ్చు, పవన్ కావచ్చు, జగన్ కావచ్చు, ముగ్గురు కూడా బీజేపీ విధానాలని అవలంబిస్తూ ఒక పక్క ప్రజల్ని ఇబ్బందికి గురి చేయడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందుకోసంగా ఈ పాలకులకు వ్యతిరేకంగా
12 ఏళ్ళ నుండి రాజ్యాంగం మీద తీవ్రమైన దాడి జరుగుతూ ఉంది. రాజ్యాంగంలో ఉండే మౌలికమైన అంశాలు ఏవైతే కూడా అమలు చేయట్లేదు. మనుధర్మశాస్త్రాన్ని అమలు చేసే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. ఆహారం మీద దాడి చేస్తూ ఉన్నారు, రిజర్వేషన్ మీద దాడి చేస్తూ ఉన్నారు. కొంతమంది ఆస్తుల్ని పెరుగుతూ ఉన్నాయి, కొంతమంది ఆస్తులు తగ్గిపోతూ ఉన్నాయి. ఇటీవల కాలంలో మనందరూ తెలుసు, 100 కోట్ల మంది ప్రజానీకానికి కొనుగోలు శక్తి లేదని, అందులో దళితులు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అనేక మంది ఉన్నారనేది సామాజిక శాస్త్రవేత్తలు చెప్తా ఉన్నారు. ఒకవైపున వెలిగిపోతున్న భారతదేశం, ఇంకో వైపున చీకటి భారతదేశాన్ని బీజేపీ ప్రభుత్వం నిర్మాణం చేస్తా ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ మొట్టమొదటి నుండి చెప్తా ఉన్నారు, ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడాలి, ప్రభుత్వ రంగ సంస్థలు ఉంటేనే సామాజిక న్యాయం అభివృద్ధి అయ్యేదానికి అవకాశం ఉంటుందని. ఇంకోవైపున ఎస్సీ ఎస్టీ సప్లా నిధులు ఏవైతే ఉన్నాయో ఆ సప్లా నిధులు కూడా అమలు చేసే స్థితిలో లేదు. అలాగే పేదలు ఏవైతే